నమస్తే, నేటి తెలంగాణ న్యూస్ కి స్వాగతం. మెగా రక్తదాన శిబిరం. రంగా రెడ్డి జిల్లా ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినోత్సవ సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు పసునూరి భిక్షపతి చారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని మీర్పేట్ చౌరస్తాలో ఏర్పాటు చేశారు. భారతదేశానికి ఒక గొప్ప ప్రధానిగా నరేంద్ర మోదీ బాధ్యతలు నిర్వహిస్తున్నారని, ప్రపంచ చిత్రపటాలలో భారతదేశాన్ని ఒక అత్యున్నత స్థాయిలో నిలబెడుతున్నారని బీజేపీ మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ కొనియాడారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధిలో దూసుకెళ్తోందని బీజేపీ నాయకులు తెలిపారు. తెలంగాణ వచ్చినా తెలంగాణ సమాజానికి సరైన ఫలాలు దక్కడం లేదని, బీజేపీ అధికారంలోకి వస్తే వారందరికీ న్యాయం చేస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అమలు కాని హామీలనిచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని విమర్శలు గుప్పించారు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు బీజేపీ ప్రజల పక్షాన పోరాటం చేస్తోందని తెలిపారు.
వినాయక్. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అలాగే తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం, అలాగే ఈ దేశ ప్రధాని అయినటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ అధ్యక్షులు భిక్షపతి చారి అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవాన్ని ఎన్ని ప్రభుత్వాలు మారినా గానీ ఇక్కడ ఉండేటటువంటి ప్రజలకు మాత్రం విమోచనం కలగటం లేదు. ఎందుకంటే విమోచన దినోత్సవం అంటే మన గత చరిత్రని తెలియజేయడం. కానీ ఇక్కడ వచ్చేటటువంటి ప్రభుత్వాలు వాళ్ళ స్వార్థం చూసుకుంటూ ఈరోజు విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి రాబోయేటటువంటి రోజులలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా ఘనంగా జరుపుతామనేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గౌరవనీయులు దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు అందరికీ ఆదర్శంగా నిలవాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఇంద్రావతి వినాయక్, మీర్పేట్ జనరల్ సెక్రటరీ. ఈరోజు మన 17వ తారీఖు మన తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు ఎంతో విశిష్టమైన రోజు. మరి ఈ రోజులలో ఈ రోజు మన తెలంగాణ విమోచన దినోత్సవం ఒకటి, మరి విశ్వకర్మ జయంతి మరియు రెండు ఒకటి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవ సందర్భంగా మరి ఈ రోజు మరి తెలంగాణ విమోచన దినోత్సవం జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అలాగే విశ్వకర్మ జయంతి సందర్భంగా మరి ఈరోజు విశ్వకర్మ జయంతి జరుపుకోవడం జరిగింది. అలాగే మన నరేంద్ర మోడీ గారి 75వ సంవత్సర జన్మదిన సందర్భంగా మినిమం 75 మందితో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ తెలంగాణ ప్రజలకి అందరికీ కూడా మరి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
నా పేరు ద్యాసాని తిరుపతి రెడ్డి. నేను మీర్పేట్ కార్పొరేషన్ ప్రధాన కార్యదర్శిని. అలాగే ముందుగా మన తెలంగాణ ప్రజలకు, అలాగే మన భారతదేశ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం, అలాగే భారతదేశం మా ప్రధాని, మన భారత రత్న, మన యుగ పురుషుడు, ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచిన మన గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ మీర్పేట్ కార్పొరేషన్ పరిధిలో మీర్పేట్ చౌరస్తా దగ్గర భిక్షపతి చారి అధ్యక్షుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, సామూహిక రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరం మన నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం సందర్భంగా 75కు తక్కువ కాకుండా 75కు మించే విధంగా ఈరోజు మా భారతీయ జనతా పార్టీ సైనికులు, కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క రక్తాన్ని దానం చేస్తూ మనం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తున్న మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన తెలంగాణలో ఆవిర్భావ దినోత్సవం ఈ యొక్క ప్రభుత్వం అధికారికంగా చేయకుండా తాత్సారం చేస్తుంది. మన కేంద్ర ప్రభుత్వం మన రక్షణ మంత్రి గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించినందుకు మా తెలంగాణ ప్రజలు ఎప్పుడూ భారతీయ జనతా పార్టీకి రుణపడి ఉంటాము. రాబోయే కాలంలో తెలంగాణలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా అంగరంగ వైభవంగా తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాకు పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై బోలో భారత్ మాతా కీ జై.
ఈరోజు ముఖ్యంగా ఎంతో పవిత్రమైన దినం. ఎందుకంటే ముఖ్యంగా ఈ విశ్వాన్ని సృష్టించిన విశ్వకర్మ జయంతి మరియు మన తెలంగాణ రాష్ట్రానికి విమోచన దినోత్సవం. అందరికీ స్వతంత్రం వస్తే మనకు మాత్రం సెప్టెంబర్ 17 రజాకార్ల పాలన నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు తెలంగాణకు విముక్తి కలిగించిన రోజు ముఖ్యంగా తెలంగాణ విమోచన దినోత్సవం. మరియు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న గౌరవ మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఈ భారతదేశాన్ని మూడో స్థానానికి తీసుకెళ్లి నిరంతరం 16 గంటలు పనిచేసి 25 సంవత్సరాలుగా మనకు నిరంతరంగా పనిచేస్తూ ఈ భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టిన ఆ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు. అలాంటి ఈ ముగ్గురు మహనీయుల కలిగిన రోజు ఈ రోజు కాబట్టి ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జిల్లా శాఖ పిలుపు మేరకు మీర్పేట్ కార్పొరేషన్ లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉదయాన్నే మేమందరము మా డివిజన్లలో తెలంగాణ విమోచన దినోత్సవ జెండాను ఎగరవేశాము. మరియు అదేవిధంగా ఏదైతే అందరూ మే 1న కార్మిక దినోత్సవం అంటారు, కానీ ఈ విశ్వాన్ని సృష్టించిన విశ్వకర్మ పుట్టినరోజు నాడే విశ్వకర్మ జయంతి రోజే కార్మిక దినోత్సవంగా మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ప్రకటించింది కాబట్టి ఈ రోజు కార్మికుల దినోత్సవం. కావున ఈ ఇందాకనే భారతీయ జనతా పార్టీ ఆఫీస్ వద్ద విశ్వకర్మ జయంతి పూజ చేసుకొని మీర్పేట్ మున్సిపల్ కార్మికులకు ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఎందుకంటే స్వచ్ఛ భారత్ పేరు మీద ఈ మీర్పేట్ కార్పొరేషన్ లో ఉదయం 5 గంటలకు లేచి ఈ మీర్పేట్ నగరాన్ని మొత్తం స్వచ్ఛందంగా తీర్చిదిద్దే కార్మికులకు సగర్వంగా సన్మానించుకోవడం మాకందరికీ ఎంతో ఆనందకరమైన విషయం. అలాంటి కార్మికులకు సన్మానించుకున్నాం. మరియు అదేవిధంగా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా ఈ దేశ సరిహద్దుకు ఎవరైతే కాపలాదారులు కాస్తున్న సైనికులకు వారికి రక్తదానము అండగా కొద్ది మాతో సహకారం అయ్యేంత వరకు ఈ రోజు నరేంద్ర మోడీ పిలుపు మేరకు, భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు రక్తదాన శిబిరాన్ని బీజేఎం యువ నాయకులతోటి, మరి మీర్పేట్ మున్సిపల్ స్టాఫ్ తోటి ఇక్కడ దాదాపు సుమారుగా అన్ని కులాల అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు, మోడీ గారి అభిమానులు అందరు కలిసి స్వచ్ఛందంగా నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా వారందరూ రక్తదానం చేయడం జరిగింది. వారికి అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇదే విధంగా ఈ యొక్క రక్తాన్ని దేశం కొరకు బార్డర్ లో ఉన్న సైనికులకు వాళ్ళ యొక్క ప్రాణత్యాగాలు అర్పించి మన దేశాన్ని కాపాడుతున్నారు కాబట్టి వారందరికీ రక్తదానం అక్కడికి పంపిస్తామని తెలియజేస్తున్నాము. మరియు అదేవిధంగా రేపు రాబోయే రోజులలో ఈ తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం గత ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ అధికారంలో రాకముందుకు మేము అధికారంలోకి వస్తే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని చేస్తాము అని చెప్పిన బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎందుకంటే భయపడి ఈ రోజు పారిపోయింది. ఎందుకంటే రజాకారులు కలిగి ఉన్న పార్టీ ఎంఐఎం పార్టీతో అప్పుడున్న బీఆర్ఎస్ ఇప్పుడున్న కాంగ్రెస్ దోసిగట్టి వాళ్ళకి భయపడి ఈ విమోచన దినోత్సవం చేయడం లేదు. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈ రోజు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో, మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో, మా అధ్యక్షుడు రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో పిల్లల గ్రామంలో ఇక్కడ జరుపుకోవడం జరిగింది. తెలంగాణ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఒకటే, రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారంగా భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుందని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించిన మా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ నాయకులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, బీజేపీ నాయకులకు, మీడియా మిత్రులకు మరియు ఇక్కడ రక్తదాన శిబిరానికి వచ్చిన బ్లడ్ బ్యాంక్ వాసులకు మరియు రక్తం ఇస్తున్న వారందరికీ పేరు పేరున అందరికీ శిరస్సు నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నరేంద్ర మోడీ గారి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నిజంగా కూడా ఆయన పేరు మీద చాలా మంది బ్లడ్ వేయడం ఈరోజు మా కాన్షియస్ వైజ్ గా ఎక్కడ పోయినా ఈ రోజు ఇక్కడ మీర్పేటలోనే దాదాపు 40 మంది ఇప్పటివరకు అయ్యారంటే, అదేవిధంగా ఇప్పుడు సరూర్నగర్ జిల్లాలు కూడా ఈ విధంగా కాన్షియస్ ప్రతి డివిజన్ లో బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. అది జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇస్తుంది, మా జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తుంది. నిజంగా కూడా నరేంద్ర మోడీ గారు బాగుండాలని, దేశానికి సేవలు అందియాలని నిజంగా 75 సంవత్సరాలు వచ్చినా ఇవాళ ఒక యువకునిలాగా మనకు సేవ చేసి పెడుతుంది కాబట్టి ఆ భగవంతుడు అమ్మవారి ఆశీర్వాదం ఉండి దేశానికి ఇంకా మేలు చేసే విధంగా మనందరికీ నిజంగా కరోనా టైంలో ఎంతో ఆదుకొని మనందరి ప్రాణాలు కాపాడిన ఒక దేవుడు. నిజంగా కూడా మనకు ఆ రోజులో చాలా మంది అనుకోరు, అదిగో ఇక చనిపోతాడు ఇక మొత్తం ఓరు ముఖాలు వాళ్ళు చూసుకుంటారు ఉన్న రోజులో నరేంద్ర మోడీ గారు కరోనా టీకా ఇచ్చి ఇలా దేశ ప్రజలని కాపాడిందంటే ఆ భగవంతుడు ఆయనకు ఆశీస్సులు ఇచ్చి నుండు నూరేళ్ళని ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ 17 తెలంగాణకు ఈ రోజు విమోచనం. ఈ విమోచనలో ఈ రోజు రాజా నరసింహ గారు రావడం మన దగ్గరికి చాలా సంతోషకరం.
మన ప్రాంతంలో ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ ఇంకా కూడా మనకు ఆ ఫలాలు అందడం లేదు. ఆ ఫలాలు అందే విధంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణలో ఫలాలు అందే విధంగా ముందుకు తీసుకెళ్తాం. రజాకార్లు ఏ విధంగా హింసించారో మనల్ని ఆ రోజు మనం చూడలే, కానీ అంతకంటే ఎక్కువ హింసిస్తుంది ఇలా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. మాటలు చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. ఈ కాంగ్రెస్ పార్టీకి నిజంగా కూడా చెప్తున్నాం, సూటిగా అడుగుతున్నాం, మహిళలకు ఇచ్చిన హామీలు ఏమైంది అడుగుతున్నాం, రైతులకు ఇచ్చిన హామీలు ఏమైతుంది అడుగుతున్నాం, తులం బంగారం ఇస్తాను హామీలు ఏమైతుంది అని అడుగుతున్నాం. ఏ రోడ్డు పోయినా ఖరాబ్ ఉంది, ఎక్కడ పోయినా ఖరాబ్ ఉంది. నిజంగా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి లేదు. ఈ కాంగ్రెస్ పార్టీకి నిజంగా కూడా ఈ సందర్భంగా చెప్పాల్సింది ఏంటంటే, అయ్యా నాయన మీరు మేలుకోండి, ప్రజలు చాలా ఇబ్బందులు, ప్రజలకు ఏ విధంగా అనుగుణంగా మీరు మాటలు ఇచ్చారో ఆ కోరికలను నెరవేరే విధంగా కాంగ్రెస్ పార్టీ చేయాల్సిందిగా కోరుకుంటాం. ఎందుకంటే అనేక హామీలు ఇచ్చి లేని ఆశలు పెట్టి ఇవాళ చెప్తున్నారు దొంగలాగా చూస్తూ మనల్ని చెప్పులు ఎత్తుకోపోతున్నట్టు. అంటే మనకు హామీలు ఇచ్చినప్పుడు తెలియదా? నరేంద్ర మోడీ గారు ఇది మూడో టైం చేస్తే ఎక్కడైనా చిన్న పొరపాటు జరుగుతుందా? ఒక్కసారి దూరదృష్టితో ఆలోచించి ఈ తెలంగాణ ప్రజలను కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాం.